జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. అందరూ క్షేమంగా సంతోషంగా ఉన్నారనుకుంటున్నాను. సో కొన్ని వందల సంవత్సరాల నిరీక్షణ, కొన్ని వందల మంది హిందువుల ప్రాణత్యాగం, ధర్మానికి అధర్మానికి మధ్య యుద్ధం, ఇలా చాలా చాలా సంవత్సరాలు పోరాడిన తర్వాత నవంబర్ 9, 2019లో సంతోషమైన తీర్పు వచ్చింది. ప్రతి హిందువు కళ్ళల్లో ఆనంద బాష్పాలు తిరిగాయి. భారతదేశమంతా పండుగ వాతావరణం నెలకొంది. అలాంటి రోజునైతే మన భారతదేశంలో ఉన్న ప్రతి హిందువు ఎప్పటికీ మర్చిపోలేరు. హిందువుల ఆరాధ్య దైవం శ్రీరామచంద్ర ప్రభు జన్మస్థలంలో శ్రీరామ మందిరాన్ని నిర్మించిన తర్వాత మన దేశంలోని ప్రతి హిందువు కన్న కల జీవితంలో ఒక్కసారైనా Ayodhya దర్శనం చేసుకోవాలని. ప్రస్తుతం మేమైతే Ayodhyaలో ఉన్నామండి. ఈ పుణ్యభూమిలో అడుగు పెట్టడమే మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతమే అని చెప్పాలి. ఆ శ్రీరామచంద్రుని తొందరగా దర్శనం చేసుకోవాలని చాలా ఆతృతతో ఉన్నామండి. సో ఈ వీడియోలో Ayodhyaలో చూడవలసిన ముఖ్యమైన ప్లేసెస్, అలాగే మేము ఇక్కడికి ఎలా చేరుకున్నాము, ఇంకా Ayodhyaకి ఏ సీజన్లో వస్తే మంచిది, Ayodhya దర్శనం గురించి ఫుల్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to our channel, మీ ఇంటి ఆడపడుచు మీవాసవి. మేము బెంగళూరు నుంచి Ayodhyaకు డైరెక్ట్ ఫ్లైట్లో వచ్చాము. సో మార్నింగ్ 6:45కి అలా ఫ్లైట్ ఎక్కామండి. Ayodhyaకు 9:30కి అలా రీచ్ అయ్యాము. దాదాపు 4 గంటల సమయం అయితే పట్టింది. ఎయిర్పోర్ట్ నుంచి Ayodhyaకి 1.5 గంట టైం పట్టింది. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చి Ayodhyaకు చేరుకునేసరికి మధ్యాహ్నం 12 పైన అయింది. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు క్లోజింగ్ టైం అంట. సో మేము వచ్చేసి ఇలా ఆటో తీసుకొని సైట్ సీయింగ్కి వెళ్తున్నామండి. అక్కడైతే చాలా ఆటోలు ఉంటాయి. మనము సైట్ సీయింగ్ చూడాలనుకుంటే ఇలా ఆటోస్ తీసుకొని వెళ్ళొచ్చు. మనము లోకల్లో చూడవలసిన ముఖ్యమైన ప్లేసెస్ అన్నీ మనకు ఇలా ఆటోలో వెళ్ళి సైట్ సీయింగ్ చూడవచ్చు అనమాట. సో 3 గంటల టైం ఉంది మాకు అనేసి మేము ముందే వెళ్ళాము. ఎందుకంటే వన్ డేనే Ayodhyaలో ప్లాన్ చేసుకున్నాము. మళ్ళీ తిరిగి మేము ఈవినింగ్ కాశీకి వెళ్ళాలన్నమాట. సో అందుకోసమే వన్ డేలో మేము ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే మేము Sarayu నది దగ్గరికి వచ్చామండి. Ayodhyaకి వచ్చిన వాళ్ళు ఈ Sarayu నది దర్శనం తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ Sarayu నది దర్శనం చేసుకోకపోతే Ayodhya దర్శనం కంప్లీట్ అవ్వనట్టే అండి. ఎందుకంటే శ్రీరామ చరిత్రకు సజీవ సాక్ష్యం ఈ Sarayu నది. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల బాల్యం కూడా ఈ Sarayu నది తీరంలోనే గడిచిందండి.
ఈ సరయూ నదికి చాలా ప్రాముఖ్యత ఉంది. హిమాలయాల్లోని పరమేశ్వరుని జన్మస్థలమైన కైలాస పర్వత పాదాల చెంత ఉన్న మానస సరోవరం నుంచి ఈ సరయూ నది పుట్టింది. మానస సరోవరం నుంచి పుట్టి Ayodhya మీదుగా ప్రవహించి చివరికి గంగానదిలో కలుస్తుంది. అంతటి పరమ పవిత్రమైన ఈ సరయూ నదిలో స్నానం చేస్తే అన్ని పుణ్యక్షేత్రాలను దర్శనం చేసుకున్న పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. Ayodhyaకు రావాలనుకున్న వారు డిసెంబర్, జనవరిలో రావడం మంచిదండి. మేము అక్టోబర్లో వచ్చాము. సో అస్సలు ఎండలు మామూలుగా లేవన్నమాట. మనకు సమ్మర్ సీజన్లో కూడా ఇంత ఎండలు ఉండవు. ఎంత హీట్ కొడుతుందంటే ఈవినింగ్ అయ్యేలోపు బాగా ఉడికిపోయామన్నమాట. మేము అక్టోబర్లో చలికాలం స్టార్ట్ అయి ఉంటుంది, చలి ఎక్కువ ఉంటుంది అనుకున్నాము. ఇక్కడ చూస్తే ఎయిర్పోర్ట్లోనే అడుగు పెట్టగానే మాకు అర్థమైపోయిందనమాట. సో Ayodhyaకు రావాలనుకున్న వాళ్ళు సీజన్ చూసుకుని రండి. సరయూ నదిలో దీపాలు వదలడానికి ఈ నది ఒడ్డునే మనకు ఈ దీపాలు అయితే అమ్ముతూ ఉంటారండి. సో మనం దీపాలు తీసుకొని ఇలా నదిలో మనం దీపాలను వదలచ్చు. ఈ సరయూ నదిలోనే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు స్నానాది కార్యక్రమాలు చేసేవారట. సో ఆ శ్రీరామచంద్రుని పాదాలను అలాగే శరీరాన్ని ముద్దాడిన ఈ నదిలో అడుగు పెట్టడం చాలా సంతోషంగా ఉందండి. ఆ సంతోషం అయితే మాటల్లో చెప్పలేము. Ayodhyaలో ఉన్న రామజన్మభూమి దర్శనం చేసుకోవాలంటే ముందుగా సరయూ నదిలో కుదిరితే తప్పకుండా స్నానం చేయాలండి. లేదంటే కాళ్ళు చేతులు కడుక్కొని సరయూ నదిలోని నీళ్లు తల మీద చల్లుకొని వెళ్ళాలి. తర్వాత Ayodhyaకి ద్వారపాలకుడైన Hanuman Garhi దర్శనం చేసుకోవాలి. హనుమంతుని దర్శనం చేసుకున్న తర్వాతే శ్రీరామచంద్రుని దర్శనం చేసుకోవాలి. అప్పుడే Ayodhya యాత్రకి ఫలితం దక్కుతుంది. నెక్స్ట్ మేము అయోధ్యలో తప్పకుండా చూడవలసిన క్షేత్రం Hanuman Garhiకి వచ్చామండి. ఈ Hanuman Garhi Ayodhya మధ్యలో కొండ మీద ఉంటుంది. హనుమంతుని దర్శనం చేసుకోవాలంటే 76 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఇక్కడ హనుమంతుడు తన తల్లితో నివసిస్తుండేవారట. ఇప్పుడు కూడా హనుమంతుడు ఇక్కడ సజీవంగా ఉన్నారని భావిస్తున్నారు. లంక నుంచి Ayodhyaకు వచ్చాక స్వయంగా శ్రీరాముల వారు హనుమంతుని నివాసం కోసం ఈ స్థలాన్ని బహూకరించారట. ఈ Hanuman Garhi టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం యొక్క నిర్మాణం అయితే చాలా అందంగా ఉందండి. మొత్తం సింధూర వర్ణంతో ఉంటుంది. ఇక్కడ హనుమంతుడు కూడా సింధూర వర్ణంతో చాలా అందంగా కనిపిస్తారు. ఈ ఆలయంలో హనుమంతుడు బాల రూపంలో దర్శనమిస్తారు. అలాగే తన తల్లి అయిన అంజలీదేవి ఒడిలో పడుకున్నట్టు దర్శనమిస్తారు. హనుమంతుడు Ayodhyaను మొత్తం ఇక్కడి నుంచే రక్షిస్తారంట. ఎందుకంటే హనుమంతుని గర్హి వచ్చేసి కొండ మీద ఉంటుంది కదా, ఇక్కడ నుంచి చూస్తే మొత్తం Ayodhya కనిపిస్తుంది.
Hanuman Garhi నుంచి రామజన్మభూమికి 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. సో ఫైనల్గా రామజన్మభూమి దగ్గరికి అయితే ఎంటర్ అయ్యాము. చాలా సంతోషంగా ఉందన్నమాట. చూసారా, రామజన్మభూమి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఎంట్రన్స్లోనే మనకు టికెట్ కౌంటర్ అంతా ఉంటుంది. సో ఇక్కడ వీల్ చైర్ యాక్సెసిబుల్ కూడా ఉంటుందండి. పెద్దవాళ్ళు ఎవరైనా నడవలేని వారు ఉంటే ఇక్కడ వీల్ చైర్ మనం తీసుకోవచ్చు. వీల్ చైర్ కావాలంటే తప్పకుండా ఇక్కడ ఆధార్ కార్డు అడుగుతారండి. అలాగే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు వాళ్ళ మెడికల్ సర్టిఫికేట్ అయితే చూపించండి. ఎందుకంటే ఎంట్రన్స్ నుంచి రామ మందిరానికి వెళ్ళాలంటే మనకు 2.5 కిలోమీటర్స్ దాకా ఉంటుందన్నమాట. సో అంత దూరం నడవలేని వాళ్ళు ఇలా వీల్ చైర్ తీసుకొని వెళ్ళడం చాలా బెస్ట్. వీల్ చైర్లో వెళ్ళే వాళ్ళతో పాటు మనం కూడా ఒకరు వెళ్ళొచ్చు. అంటే వాళ్ళకు తోడుగా మనకు ఒకరు మాత్రమే ఎంట్రీ ఉంటుందన్నమాట. దర్శనం కూడా వాళ్ళకి చాలా తొందరగా అవుతుంది. ఇక్కడ చూసారా, ఇది వెయిటింగ్ హాల్ అనమాట. ఈ వెయిటింగ్ హాల్ ముందే మనకు టికెట్ కౌంటర్ ఉంటుంది. దర్శనానికి అలాగే వీల్ చైర్ కోసం కూడా మనం ఇక్కడే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్స్ తీసుకొని ఇప్పుడైతే మేము క్యూ లైన్లో స్టార్ట్ అయ్యామండి. సో ఇక్కడ చూసారు కదా, క్యూ అనమాట. ఇక్కడ నుంచి రామ మందిరానికి చేరుకోవాలంటే దాదాపు 2 కిలోమీటర్ల పైనే ఉంటుంది. అంతవరకు మనం ఇలా నడుచుకుంటూనే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ టెంపుల్ విషయానికి వస్తే లోపల ఇంకా చాలా వరకు కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉందండి. ఇంకా అంతా కంప్లీట్ అవ్వాలంటే 2 ఇయర్స్ దాకా అవుతుందేమో. ఓన్లీ రామ మందిరం ఒక్కటే కంప్లీట్ అయింది. మిగతా ఇంకా చాలా వరకు చిన్న చిన్న టెంపుల్స్ కడుతూ ఉన్నారు. ఇక్కడ నుంచి కాస్త ముందుకెళ్తే లాకర్స్ అలాగే చెప్పుల స్టాండ్స్ ఉంటాయండి. సో మన లగేజ్ అంతా అక్కడ పెట్టేసి వెళ్ళాలి. అలాగే టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే ఓన్లీ హ్యాండ్ బ్యాగ్ అలాగే మనీ మాత్రమే లోపలికి అలో చేస్తున్నారు. మిగతా ఏవి అలో చేయట్లేదు అనమాట. మెడిసిన్స్ కానీ కాస్మెటిక్స్ కానీ ఇక్కడ లోపలికైతే ఏవి అలో చేయట్లేదు. జై శ్రీరామ్. ఫైనల్గా ఆ శ్రీరామచంద్రుని దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చేసామండి. ఎంత అందంగా ఉన్నారంటే స్వామివారు, రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. గర్భగుడి కూడా చాలా అద్భుతంగా ఉంది. గర్భగుడిలోనే ఆ శ్రీరామచంద్రుని చూస్తూ చాలాసేపు అక్కడే ఉండిపోయాము. స్వామివారిని వదిలి రావాలనిపించలేదన్నమాట. స్వామివారిని చాలా వరకు మనం వీడియోస్లలో అయితే చూసాము, కానీ అంత దగ్గర నుంచి చూసేసరికి అస్సలు రావాలనిపించలేదు. ఇక్కడ ఉన్నవి ఏకశిలా రాళ్ళు. ఇవి కర్ణాటక ఇంకా మహారాష్ట్ర నుంచి వచ్చాయంటండి. సో వీటితో వచ్చేసి విగ్రహాలు చేయించి రామజన్మభూమిలో ప్రతిష్ఠించబోతున్నారు. ఇక్కడున్న రాళ్ళు అంతా వేరే వేరే రాష్ట్రాల నుంచి బహుమతులుగా ఇక్కడికి పంపించారు అని చెప్తున్నారు. ఇక్కడున్న ఈ పెద్ద దీపం రామజన్మభూమిలో అఖండ జ్యోతిగా వెలగబోతోంది. ఈ పెద్ద దీపం వచ్చి శ్రీశైలం నుంచి Ayodhya రామునికి బహుమతిగా పంపారట. ఇక్కడ చూస్తున్న ఈ గద, బాణం అలాగే డమరుకం ఇవన్నీ వచ్చేసి తిరుపతి నుంచి బహుమతిగా వచ్చాయట. రామజన్మభూమిలో పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఇవన్నీ అక్కడికి తీసుకుని వెళ్తారంట.
రామజన్మభూమి పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత చూడాలనుకున్న వాళ్ళు 2 ఇయర్స్ తర్వాత ప్లాన్ చేసుకోండి. దర్శనం తర్వాత ఇక్కడ పొంగల్ ప్రసాదంగా ఇస్తున్నారు. నెక్స్ట్ Ayodhyaలో చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాలలో Dasaradh mahal కూడా ఒకటండి. ఇప్పుడు మేము శ్రీరాముని తండ్రి అయిన దశరథ మహారాజు నివసించిన Dasaradh mahal దగ్గరికి అయితే మేము వచ్చాము. ఈ Dasaradh mahal వచ్చేసి Hanuman Garhi నుంచి ఒక 500-600 మీటర్స్ దూరంలో ఉంటుంది. సో ఇప్పుడు మనం Dasaradh mahal లోపలికైతే వెళ్తున్నామండి. లోపల ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఈ Dasaradh mahal ఉదయం 6 గంటల నుంచి 12 వరకు ఓపెన్ ఉంటుందండి. తిరిగి సాయంత్రం 5 గంటలకు ఓపెన్ చేస్తారు. సో 12 గంటల నుంచి 5 గంటల వరకు క్లోజ్ అయితే ఉంటుందన్నమాట. శ్రీరాముని తండ్రి Ayodhyaకు రాజైన దశరథ మహారాజు నివసించిన Dasaradh mahal లోపలికి వచ్చేసామండి. ఒకప్పుడు దశరథ మహారాజు ఇక్కడే ఉండేవారట. కానీ ఇక్కడ మనం చూస్తున్న మహల్ దశరథ మహారాజు కాలం నాటిది కాదు. అప్పటి మహల్ కాలక్రమేణా పడిపోవడంతో ఇదే ప్లేస్లో కొత్తగా మహల్ని నిర్మించడం జరిగింది. అప్పుడు ఎంత అందంగా ఉండేదో అదే నిర్మాణ శైలిలో అంతే అందంగా నిర్మించారు. ఇక్కడ శ్రీరాముల వారు మొత్తం తన కుటుంబంతో దర్శనమిస్తారు. మీరు కానీ Ayodhyaకు వస్తే ఈ ప్రదేశాన్ని తప్పకుండా విజిట్ చేయండి. జై శ్రీరామ్. రామచంద్రమూర్తికి జై. Ayodhyaలో ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ చూసారు కదా, నార్త్ ఇండియన్ స్టైల్ థాలీ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. దర్శనాలన్నీ అయిపోయేసరికి చాలా లేట్ అయిపోయింది. సో అందరూ బాగా ఆకలిగా ఉన్నారనమాట. సో పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఫుడ్ని. ఓకే అండి, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye bye. Like and follow our channel. మీ ఇంటి ఆడపడుచు మీవాసవి. జై శ్రీరామ్.